Mysore crepe sarees ఇంతకుముందు వీడియోస్లో నేను చాలాసార్లు చూపించాను, కానీ ఈరోజు మైసూర్ క్రేప్ శారీస్ చాలా స్పెషల్. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం మైసూర్ క్రేప్ శారీస్లో నేను టిష్యూ చూస్తున్నాను, బనారస్ స్టైల్లో చూస్తున్నాను, జార్జెట్ టైప్లో చూస్తున్నాను. అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా మంచి ఫాలింగ్ మెటీరియల్తో రీజనబుల్ రేట్స్లో. ఎందుకు రీజనబుల్ అంటున్నాను అంటే 20% మనకి ఫ్లాట్ ఆఫర్తో పాటు సత్యభామ డిజైనర్ వీవ్స్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ చూపిస్తే ఇంకా అడిషనల్గా 10% డిస్కౌంట్, అంటే 30% ఆఫర్లో ఈరోజు మీరు వీడియోలో చూడబోతున్నారు. 14th, 15th, 16th, 17th exhibition sale నడుస్తుంది. మైసూర్ క్రేప్ శారీస్ మీద ఫాలో అవ్వండి. సో చూడండి, ఇవన్నీ మైసూర్ క్రేప్ శారీస్. ఈరోజు వీడియోలో ఇవన్నీ మీరు చూడబోతున్నారు. రెగ్యులర్ మైసూర్ క్రేప్ శారీస్ దగ్గర నుండి డిజైనర్ మైసూర్ క్రేప్ శారీస్ వరకు ఈరోజు వీడియోలో చూడబోతున్నారు.
మా ఛానల్ అడిషనల్గా సత్యభామ డిజైనర్ వీవ్స్ అనేది ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ క్లిప్ అనేది మనకి ఆన్లైన్ అయినా సరే ఆ క్లిప్ అనేది పంపిస్తే, లేదా ఆఫ్లైన్ వచ్చి మనకి చూపిస్తే ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ ఉంటుంది.
యూట్యూబ్ కానీ.
టోటల్గా 30%.
హలో, ఈరోజు మనం సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఉన్నాము. కూకట్పల్లిలో న్యూ షోరూమ్ ఓపెన్ అయింది. లాస్ట్ 10 డేస్ బ్యాకే నేను ఒక వీడియో పెట్టాను, అందరూ సూపర్ సక్సెస్ చేశారు. మళ్ళీ డిజైనర్ శారీస్తోని ఈరోజు మనం ఇక్కడికి వచ్చామన్నమాట. అయితే సత్యభామ డిజైనర్ వీవ్స్లో మనకి ఓన్లీ డిజైనర్ శారీస్ దొరుకుతాయి. అది బనారస్ అయినా సరే, కంచిపట్టు చీర అయినా సరే, అలాగే ఇప్పుడు నేను కట్టుకున్నట్టుగా మైసూర్ క్రేప్ శారీస్ అయినా సరే. ఇక్కడ డైలీ వేర్ శారీస్ కానీ, సిల్క్ శారీస్ కానీ, కాటన్ రెగ్యులర్ శారీస్ ఉండవు. ఓన్లీ డిజైనర్కి పెట్టిన పేరు అన్నమాట. ఈరోజు మనం ఇక్కడికి ఆల్రెడీ వచ్చేసాము. వీడియోకి అన్నీ రెడీగా ఉన్నాయి. మనతో పాటు నారాయణ గారు ఉంటారు. నేను పిన్ని అని పిలుస్తాను, నన్ను చాలా బాగా చూసుకుంటారు. రండి లోపలికి వెళ్దాం. హలో పిన్ని, ఏంటి నాకు మ్యాచింగ్ శారీయా మీరు కూడా?
హాయ్. అవును, సేమ్ సేమ్ ఉండాలి కదా.
బాగుంది అసలు. మైసూర్ క్రేపు ఎన్ని ఇయర్స్ అయినా ఈ ఫ్యాషన్ అయితే పోదు.
ఎన్ని ఇయర్స్ అని మీ పిల్లలకు కూడా మీరు పాస్ చేయొచ్చు ఈ saris.
ఎస్, సో ఈరోజు ఎక్కువగా ఇందులో చూడబోతున్నామా?
Pure exclusive Mysore silk sarees. మనం ఏంటంటే 14th, 15th, 16th, 17th అనేది Mysore silk weaver support sale.
Okay,
అంటే వీవర్స్ని సపోర్ట్ చేయడం కోసం మనం తక్కువ మార్జిన్ వేసుకొని మన 30%, 25% అలా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అన్ని 10,000 ఎబో నుంచి డిజైనర్ శారీస్ మాత్రమే ఉంటాయి.
ఓ సూపర్ కదా, విన్నారు కదా. మామూలుగా అయితే వీవింగ్ మిస్టేక్ శారీస్ ఈ మధ్య ఎక్కువగా వీడియోస్ నేను పెడుతున్నాను, కానీ వీవర్ సపోర్ట్ కోసం మనం Mysore crepe sarees first time సేల్లో అయితే చూడడము. అందులో ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ ఏవైనా సరే సత్యభామ డిజైనర్ వీవ్స్కి వస్తే కనుక 20% ఫ్లాట్ డిస్కౌంట్. స్టోర్లో ఏ శారీ తీసుకున్నా స్టార్టింగ్ కాబట్టి, కొత్త స్టోర్ ఓపెన్ అయింది కాబట్టి సేల్ ఇస్తున్నాము. ఇన్ కేస్ ఇలాగే నడిస్తే, సపోర్ట్ ఇలాగే ఉంటే ఆఫర్ కూడా రన్ చేస్తాం.
ఆఫర్ కూడా.
సో మరి ఫస్ట్ చీర ఏం చూపిస్తున్నారు పిన్ని?
ఇక్కడ ఈ షెల్ఫ్లో శారీస్ అన్నీ మనం ఇంకా సర్దుతున్నాము, అవ్వలేదు. అందుకే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా వెయిట్ చేయాల్సి వచ్చింది.
లాస్ట్ టైం నేను ఒక రీల్ కూడా పెట్టాను మైసూర్ క్రేప్స్ గురించి.
అన్నీ తీసి మైసూర్ సిల్క్లో మంచి రెస్పాన్స్ వచ్చింది.
సో ఎలా వచ్చింది? మంచి రెస్పాన్స్ వచ్చిందా?
ఇంకా అడుగుతున్నారనమాట, ఇంకా డిజైన్స్ తీసుకురండి అని. ఇవి అయితే ఇప్పుడు మనం సేల్లో పెట్టట్లేదు. ఇవి మామూలుగా బేసిక్ మోడల్స్ కదా ఇవి.
అదే నేను చెప్పబోతున్నా, మైసూర్ క్రేప్ అంటే మన అందరికీ రెగ్యులర్గా తెలిసే శారీస్ ఇవి. అంటే ఇలా ఉంటాయి, లేదా ప్లెయిన్గా ఉంటాయి, ఇంక కొంచెం పెద్ద బార్డర్, కొంచెం చిన్న బార్డర్ ఇలా ఉంటాయి. అయితే సత్యభామలో ఏంటి అంటే 5000 దగ్గర నుండి మనకి మైసూర్ క్రేప్ శారీస్ అవైలబుల్గా ఉంటాయి. అంతేకాకుండా మైసూర్ క్రేప్ శారీస్లో డిజైనర్ శారీస్, ఇప్పుడు నేను వేసుకున్న శారీ ఇది 18,000 రూపీస్. కానీ ఇవి మీకు 100 పీసెస్ కావాలి అంటే ఉండవు, ఒకటే పీస్ ఉంటుంది, because it's designer saree కాబట్టి కదా.
ఎస్,
సో అలా అన్నమాట. ఇక్కడ యూనిక్గా కనిపించాలి, నాకు ఇష్టమైన శారీయే కానీ అందరి దగ్గర ఉన్నది కాదు, కొంచెం డిఫరెంట్గా కనిపించాలి, యూనిక్గా ఉండాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ చాయిస్. వీడియోలో చూపించాల్సిన శారీస్ అన్నీ మేము తీసి పెట్టుకున్న తర్వాత చాలామంది క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు. ఎందుకు అంటే మైసూర్ క్రేప్ శారీస్ ఇప్పుడు సేల్లో ఉన్నాయి కాబట్టి ఈ కౌంటర్ని ఇక్కడ నుండి అక్కడికి షిఫ్ట్ చేసి మిగతా శారీస్ అన్నీ మీకు చూపిస్తాం. అన్ని శారీస్ తీసి ఇటు షిఫ్ట్ చేస్తే ఇది 10,000 అండి. దీని మీద 20% ఆఫర్ అంటే మనకి 8,000కి వచ్చేస్తుంది.
ఇంకా అక్కడి నుంచి
ఈ రెడ్ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. ఇటు రండి, నన్ను ఫాలో అవ్వండి మీరు. బ్లాక్ కొంగు, రెడ్ శారీ, బ్లాక్ బ్లౌజ్. అయితే సత్యభామ డిజైనర్ వీవ్స్లో మనకి 14th, 15th, 16th, 17th 4 days only Mysore crepe, అలాగే మనం అంటాం కదా బెన్నీ సిల్క్స్ అంటాం, మైసూర్ క్రేప్ శారీస్లో 20% ఆఫర్తో పాటు వీవర్స్ సపోర్టింగ్ సేల్ నడుస్తుంది అనమాట. నథింగ్ బట్ ఎగ్జిబిషన్ అండి. చాలా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఇక్కడ చూడండి, మైసూర్ క్రేప్ లవర్స్కి నిజంగా పండగే. ముఖ్యంగా మా మమ్మీకి, మా పిన్నికి. మొన్న నేను చెప్పానా మా మమ్మీ ఈ వీడియో చూడొద్దని, ఫస్ట్ చూసింది మా మమ్మీయే. ఇక్కడ ఇవే కాకుండా ఫస్ట్ నేను అవాకయ్యాను ఏంటి అంటే మైసూర్ క్రేప్లో అట్లా డిఫరెంట్ డిజైనర్స్ కూడా వస్తాయా అని చెప్పి అవి చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ మనం బేసిక్ మోడల్స్ నుండి చూద్దాం. ఇదైతే చాలా బాగుంది. ఇది మనకి ఆఫ్టర్ ఆఫర్లో 8,000కి వస్తుంది. Black and red combination,
red and green combination,
red and green evergreen combination.
ever green.
ఇప్పుడు ఆషాఢంలో బోనాలకి, శ్రావణ మాసంలో అమ్మవారికి చాలా బాగుంటుంది.
బోనాలకి, శ్రవణ మాసంలో అమ్మవారికి పెట్టిపిచ్చి మనం వేసుకోవడానికి బాగుంటుంది.
ఎలా కడితే అలా ఉంటుంది, సన్నగా కనిపిస్తాం అండ్ తెలిసిపోతుంది ఇది కట్టుకోగానే.
ప్లస్ వయసు తక్కువ కనిపిస్తారండి, ట్రై చేయండి,
అండ్ ఇది కట్టుకోగానే నార్మల్గా చూడగానే మైసూర్ క్రేప్ అని తెలిసిపోతుంది పిన్ని.
తెలిసిపోతుంది.
అండ్ ఇది కొంచెం పెద్ద బార్డర్లో గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ pure sarees.
Pure 120 grams Mysore silk sarees. క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు.
అవును
అలాగే కాస్ట్ కూడా రీజనబుల్ రేట్, మార్కెట్ కంటే చాలా తక్కువ కాస్ట్లో ఉంటుంది. ఈ మ్యాక్సిమం రిచ్ పళ్ళు అనేది మైసూర్ క్రేప్లో రాదు.
పిన్ని, నాకు ఒక్క డౌట్.
చెప్పమ్మా.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మిడిల్ క్లాస్ నుండి మనం రెగ్యులర్గా ఆఫీస్కి వేసుకెళ్ళాలన్నా ఏదైనా, ఇప్పుడు నేను కూడా రెగ్యులర్ శారీస్ ఎక్కువ కొంటా, డిజైనర్ శారీస్ తక్కువ కొంటాను.
అవును,
కానీ మీకు అది తెలుసు, మార్కెట్లో రెగ్యులర్ శారీస్కి ఉన్నంత ఇది వచ్చే వాళ్ళు తక్కువ వస్తారు. అంటే చేస్తే బిల్లు ఎక్కువ చేస్తారు, ఒక్కొక్కసారి చెయ్యరు. కానీ అంత ధైర్యం తీసుకొని మీరు చెప్తున్నారు, వీడియోలో కూడా నాతో చెప్పిస్తున్నారు, డైలీ వేర్ శారీస్ ఉండవు, రెగ్యులర్ శారీస్ ఉండవు, ఇక్కడ ఓన్లీ మేము డిజైనర్ చేస్తాము అని చెప్తున్నారు కదా. ఎందుకు అంత పెద్ద గట్స్ తీసుకున్నారు?
Very simple. ఇవేంటంటే మనకి రెగ్యులర్ శారీస్కి 10-15 స్టోర్స్ ఉన్నాయి అనుకోండి, ఇవి 1 or 2నే ఉంటాయి ఇవి డిజైనర్ శారీస్.
సో 100 మందిలో మనం ఒక్కరుగా ఉందామని.
కాకపోతే ఏదైనా స్పెషల్గా అందిద్దాము రీజనబుల్ ప్రైస్లో. మనకేంటంటే పెద్ద పెద్ద బొటిక్స్ కానీ ఏదైనా ఒక బ్రాండెడ్ అనుకోండి, దానికి చాలా కాస్ట్ పెట్టాల్సి ఉంటుంది. అమ్మో మేము వెళ్ళలేము, తెచ్చుకోలేము అనుకుంటాము. ఈ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ సైడ్ పెట్టామనుకోండి, మనకి కాస్ట్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మనం ముందు వెళ్ళడానికి భయపడతాం ఫస్ట్, అక్కడ మనం తెచ్చుకోలేము, మనం వెళ్ళడానికి సరిపోము, ఏదో మనకు ఉన్న ఒక ఫీలింగ్. నాకు కూడా అంతే ఉంటుంది కదా, పెద్ద స్టోర్ చూడగానే అంత వెళ్ళి మనం అడగగలం, తెచ్చుకోగలము అనేసి. అలా ఆ ఫీల్ కూడా లేకుండా
సో రెగ్యులర్ వాళ్ళకి నార్మల్గా రీజనబుల్గా ఇవ్వాలి అన్నది టార్గెట్
రీజనబుల్గా అదే డిజైనర్ శారీస్ ప్రతి ఒక్కరూ కట్టాలి
అనమాట. సో ఇది ఈ డౌట్ మీకు చాలా మంది డైలీ వేర్ శారీస్ పెట్టొచ్చు కదా అంటే రీజన్ అదనమాట.
టార్గెట్.
సో నెక్స్ట్ శారీ పిన్ని, ఇప్పుడు మనం కట్టుకున్న లాంటి శారీ కదా,
3D ఇప్పుడు బాగా 3Dలు మైసూర్ క్రేప్లో బాగా హల్చల్ చేస్తున్నాయి.
మైసూర్ క్రేప్లో.
అలాగే మనకి ఎక్కడ చూసినా ఇవే శారీస్. అంటే సిటీలో చాలా తక్కువ ఉన్నాయమ్మా.
అండ్ ఇందులో వచ్చే బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేదు కొంచెం డిజైనర్గా వెళ్ళాలి అంటే ఇందులో ఏ కలర్ అయినా మనం పేరప్ చేసుకోవచ్చు.
పేరప్ చేసుకోవచ్చు, చిన్నగా వర్క్ చేయించుకుంటున్నారు, ఎలా అయినా మన ఇష్టం.
బాగుంటుంది.
3Ds కూడా చాలా బాగా ఉన్నాయి శారీస్.
11,000
11,000 ఉంది, డిస్కౌంట్ వస్తుంది. అలాగే ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, మీ ఛానల్ ఎలాగో మీ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఇన్స్టా కానీ మీ ఛానల్ కానీ. మా ఛానల్ అడిషనల్గా సత్యభామ డిజైనర్ వేవ్స్ అనేది ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ క్లిప్ అనేది మనకి ఆన్లైన్ అయినా సరే ఆ క్లిప్ అనేది పంపిస్తే, లేకపోతే ఆఫ్లైన్ వచ్చి మనకి చూపిస్తే ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ ఉంటుంది.
యూట్యూబ్ కానీ
టోటల్గా 30%,
ఆల్రెడీ 20% కాకుండా extra 10%, complete 30%.
10%, 30% off అనేది వస్తుంది, ఇచ్చేస్తున్నాము.
So almost cost to cost లాగా ఇచ్చేస్తున్నారు స్టార్టింగ్ కాబట్టి.
అదే చెప్పాను కదా ఫస్ట్ వీవర్ సపోర్ట్ సేల్ అనేసి.
అది
సో అలా అన్నమాట. అంటే నేను రెండు ఫోన్లో రెండిట్లో సబ్స్క్రైబ్ చేసుకున్నాను, చూపించచ్చా? ఒక ఐడియా చూపించచ్చా?
చూపించవచ్చు, చూపించవచ్చు, చూపించవచ్చు.
అంటే మనం తీసుకునే దాన్ని బట్టి డిస్కౌంట్ అన్నమాట.
కాకపోతే కంపల్సరీ 10% ఆఫ్ కావాలి అంటే మా ఇన్స్టా కానీ ఇన్స్టా యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లింక్ తీసుకొస్తే మాత్రమే ఆ 10% ఎక్స్ట్రా వస్తుంది.
ఎస్, జెన్యూన్ అండి. అందులో సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు వచ్చే నష్టమే ఉండదు. మంచి మంచి శారీస్ మీరు చూడొచ్చు. డైలీ ఇక్కడికి వచ్చే శారీస్, డిజైనర్ శారీస్ మీరు షార్ట్స్లో చూడొచ్చు. సత్యభామ డిజైనర్ వీవ్స్ అన్నమాట. ఇది మనకి కూకట్పల్లిలో ఉంది, పిల్లర్ నెంబర్ 761. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ శారీ పిన్ని,
నెక్స్ట్ శారీ వచ్చేసి 3Dలోనే మనకి ఇది చాలా రిచ్ శారీ అనమాట.
కలర్ కాంబినేషన్ చూసారా
చాలా ఎక్కువ వీవింగ్ వచ్చేసి, మామూలుగా ప్లెయిన్ వచ్చేసి ఏయో లైన్స్ వస్తాయి కదా మ్యాక్సిమం,
ఎంత బాగుంది కలర్ కాంబినేషన్.
ఇంత ఎక్కువ వీవింగ్ ఉండొచ్చు.
మంచి కాఫీకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి ఇది కౌంట్ కూడా ఎక్కువ ఉన్నట్టుంది, బరువుగా ఉంది కొంచెం.
ప్రతిదీ 120 గ్రామ్సే. ఇప్పుడు ప్రజెంట్ మన స్టోర్లో
120 గ్రామ్స్. ఇది చూడండి బ్లౌజ్ పీస్ ఇది వచ్చింది.
120 గ్రామ్స్ మాత్రమే రన్ చేస్తున్నాము. తక్కువ కాస్ట్. అదే చెప్పాను కదా, ఉన్నాయి కదా బేసిక్ మోడల్స్ చూసావు కదా, అవి అసలు మనం సేల్లోనే పెట్టట్లేదు.
ఓకే, ఇవన్నీ మనకి ఎగ్జిబిషన్ సేల్స్.
100 గ్రామ్స్ కూడా పెట్టట్లేదు, ఓన్లీ 120 గ్రామ్స్ మాత్రమే పెడుతున్నాము.
ఆన్లైన్లో కావాలి అంటే మీకు నచ్చినన్ని చూసుకోవచ్చు, బట్ డైరెక్ట్ స్టోర్కి వస్తే కనుక హ్యూజ్ స్టాక్ ఉంది.
అలాగే ఎందుకు ఈ వీవర్ సపోర్ట్ సేల్ పెడుతున్నాము అంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఈ మధ్య కాలంలో ఈ మైసూర్ సిల్క్కి కొంచెం క్రేజ్ తగ్గింది,
ఓకే, మళ్ళీ దీన్ని మళ్ళీ బ్యాక్ తీసుకురావాలి అనేసి
మళ్ళీ దీన్ని బ్యాక్ తీసుకురావాలి ట్రెడిషనల్ అనేసి వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు తీసుకురావడం కోసం. మనం కూడా కొంచెం సపోర్ట్ చేస్తే యూజ్ అవుతుంది.
బాగుంటుంది వీవర్స్కి.
అదే ట్రెడిషనల్ అనేది అలా ఎప్పటికీ కంటిన్యూ అవుతుంది కదా, దాన్ని ఎందుకు పోనివ్వడం అనేసి అట్లా ఒక అంతే రీజన్
ఎస్, రీజన్. సో ఇప్పటివరకు మీరు మైసూర్ క్రేప్లో మీరు డిజిటల్ చూసారా అని నా చేతిలో ఉంది చూడండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మామూలుగా మంగళగిరిలో ఇలా డిజైనర్ చూశాను.
అండి.
ఇప్పుడు మైసూర్ క్రేప్లో మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది, మధ్యలో మంచి పికాక్స్ వచ్చి ఇక్కడ బ్లౌజ్. మళ్ళీ ఇది
ట్రెడిషనల్ single colour single tone
చాలా ట్రెడిషనల్గా single colour. ఇవన్నీ మనకి 10,000 అబోవ్ 25,000 వరకు శారీస్ ఉన్నాయి. ప్రతి దాని మీద 20% నార్మల్ ఫ్లాట్ డిస్కౌంట్. అయితే మీరు కనుక సత్యభామ డిజైనర్ వీవ్స్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ చూపించినా, డైరెక్ట్గా వచ్చి చూపించినా అడిషనల్గా ఇంకొక 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఎంత బాగుంది పిన్ని కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది. మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వెళ్ళినా కానీ భలే అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
రెడ్ వేసుకున్నా ఏది వేసుకున్నా బాగుంటుంది. దీని కాస్ట్ ఇప్పుడే జస్ట్ వచ్చాయండి స్టాక్, మన వీడియో కోసం తీసుకొచ్చారు.
ఇంకా చూసావు కదా, మనం ఇంకా బార్ కోడ్స్ కూడా వేసినాం.
22,000 రూపీస్ ఈ శారీ, ప్యూర్.
ప్యూర్ మీకు తెలిసిపోతుంది 120 గ్రామ్స్ అంటే
ఇది చిన్నప్పుడు నానమ్మ అమ్మమ్మలు వేసుకునే ట్రెడిషనల్ డిజైన్ ఇది.
ట్రెడిషనల్. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చేసారు అనమాట.
ఇది ఇప్పుడు మనకి మళ్ళీ తీసుకొచ్చారు. మా చిన్న చెల్లి పెళ్ళిలో మా పెద్ద చెల్లి కట్టుకుంది మా అమ్మమ్మ చీర, సేమ్ ఇలాగే కలర్ కాంబినేషన్ చిన్న.
రిచ్ పళ్ళుతోనే ఉంటాయి.
ఈ చీర కట్టుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా పిన్ని, చిన్నగా.
అవును, చెక్స్ వచ్చేసి మిడిల్లో స్టార్ బుట్టి, బోత్ సైడ్ సేమ్ బోర్డర్ ఉంటుంది.
ఈ శారీ కాస్ట్ నేను మీకు చెప్పాల్సిందే, 16,500 అండి ఈ శారీ కాస్ట్. భలే ఉంది. పెళ్ళికి కట్టేసుకోవచ్చు హ్యాపీగా, ఎవరికైనా పెళ్ళికి వెళ్ళేటప్పుడు మంచిగా కట్టేసుకోవచ్చు.
కట్టేసుకో. ఇప్పుడు రోజు కంచి పట్టే కడతాం కదా మనం రెగ్యులర్గా, కంచి పట్టు ఎందుకు, ఇప్పుడు ఇవి కూడా బాగా ట్రెండ్ అయిపోయాయి.
అవును, హాయిగా ఉంటుంది.
పిల్లల పెళ్ళిళ్ళకి పెద్దవాళ్ళు కూడా కట్టొచ్చండి. మీ పిల్లల పెళ్ళిళ్ళకి కూడా మీరు స్పెషల్గా ఉంటారు. 3D చూడండి, బ్యూటిఫుల్ శారీ.
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇలా వస్తుంది, గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ పళ్ళు. కాకపోతే ప్రతి శారీకి బ్లౌజ్ అనేది ప్లెయినే వస్తుంది.
ఎస్,
మనం కావాలి అంటే డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా 3Dనా?
3D
ఇలా వేయండి అండ్ అవి చూపించండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ మేము వేస్తాం.
సిల్వర్లో మ్యాక్సిమం ఉండవు కదా, ఇప్పుడు కొన్ని అంటే తక్కువ ఉందన్నమాట, ఆల్రెడీ సేల్ అయిపోయాయి.
ఇవి రెగ్యులర్గా బూటీ వచ్చాయి. అంటే అన్నీ ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి చూసేవి, చూస్తూ ఉండండి. ఇప్పుడు చూపిస్తున్న చిన్నవి ఇవి 11,000 రూపీస్. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో.
మిడిల్లో వచ్చేసి చెక్స్ వచ్చేసి ట్రెడిషనల్
పళ్ళు చూపిద్దాం పిన్ని దీనికి.
పళ్ళు
శారీ అంతా ఇలా వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది, కంచిపట్టు చీరలాగా. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది.
20,000లో ఉంది. ఇంత ఎక్కువ డిస్కౌంట్ కూడా మ్యాక్సిమం ఇవ్వరు
కానీ వీవర్స్ సపోర్ట్ కోసం cost to cost ఇస్తున్నారు.
Weaver support కోసం.
హలో. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, కంచిపట్టు స్టైల్లోనే చాలా 120 కౌంట్.
ఇది ఒక్కసారి మనం ఓపెన్ చేద్దాము, ఎందుకంటే మిడిల్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది ఈసారి. ఇలా ఓపెన్ చేస్తాం సరిపోతుంది.
ఓకే, మిడిల్ వాటికి మనకి డిజిటల్ ఇలా వచ్చింది.
ట్రెడిషనల్ ఇచ్చేసి పైన కింద పీచ్ why ఇచ్చారు.
పిచ్వాయి
ఈ డిజైనర్ శారీస్ అన్నీ చూడాలంటే మన స్టోర్లో జరగబోయే వీవర్స్ సపోర్ట్ సేల్ తప్పకుండా సత్యభామని విజిట్ అవ్వండి.
14, 15, 16. సో ఆల్రెడీ మీకు నిన్న సేల్ స్టార్ట్ అయిపోయింది. నిన్న బాగా నడిచింది, ఈరోజు సేల్ ఉంది, రేపు ఎల్లుండి 4 డేస్ సేల్ ఉంది.
ఇది ఆఫ్ అండ్ ఆఫ్ వస్తుంది.
ఇదేమో ఇందాకేమో మిడిల్లో వచ్చాయి కదా, ఇది కూడా ఓపెన్ చేద్దాం.
ఇది ఇటువైపు ఇటు తిప్పుదాం. ప్లెయిన్ వచ్చేసి పైన వస్తుంది. చక్కటి బ్లాక్ అండ్ చీకు కలర్, ఆఫ్ అండ్ ఆఫ్.
ఎంత బాగుంటుందో కట్టుకుంటే.
మీరే ఫస్ట్ డిజైనర్ శారీ కట్టినట్టు ఉంటుంది.
ఇది లంగా ఓణి పిల్లలకి శారీ ఫంక్షన్ లాగా అలా కుట్టించినా కూడా పైనంతా ప్లేన్ వచ్చి కింద కుర్చీలు వచ్చి బాగుంటుంది. అంటే ఫోటో షూట్స్కి, అంటే కూర్చోబెట్టినప్పుడు స్టేజ్ మీద బ్లాక్ వేయర్లే, కానీ ఫోటో షూట్స్కి వేయాలి అంటే వేసుకోవచ్చు.
ఫొటోస్
బ్లాక్ వద్దు అనుకుంటే వేరే కలర్ కూడా వచ్చింది, క్రీమ్ కలర్. ఇది మళ్ళీ మిడిల్లో వచ్చింది.
మిడిల్లో వచ్చింది.
ఇప్పుడు చూసిన శారీస్ అన్నీ మీరు 10,000 నుండి 25,000 వరకు.
కొన్ని సారీస్ ఇవేంటంటే మొత్తం శారీ అంతా డిజిటల్ ప్రింట్.
మంగళగిరిలో చూసాం ఇప్పటివరకు మనం. ఇప్పుడు మనం చూస్తుంది మైసూర్ క్రేప్లో. నేను కూడా ఆల్రెడీ మంగళగిరిలో సేమ్ ఇలాంటి స్టైల్ కట్టుకున్నాను పిన్ని, ఇలాంటి స్టైల్లో. కానీ మైసూర్ క్రేప్లో మటుకు ఇప్పుడు చూస్తున్నాను నేను. ట్రెండ్ మారుతుంది కాబట్టి డిజైన్స్ చేస్తున్నారు కొత్త కొత్తగా.
వాళ్ళు కూడా కొంచెం కొత్తగా తీసుకొస్తేనే వాళ్ళ ట్రెడిషనల్ కూడా వాళ్ళు కాపాడుకోగలుగుతారు. ఇప్పుడు మధ్యలో ఏంటంటే ఎప్పుడు రొటీన్గా ఉండబట్టి వాళ్ళు కొంచెం స్లమ్ అయ్యారు.
అవును
వాళ్ళు కూడా కొత్తగా ఆలోచిస్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు కూడా పోటీ పడాలి కదా.
అవును. మరి అసలు ఎలా అయిపోయింది మార్కెట్, ఎంత కాంపిటీషన్.
మార్కెట్ ఎలా అయిపోయింది, ప్రతిరోజు కొత్త శారీ అంటున్నారు కదా.
ఇది ఎంత బాగుందో, దీని కాస్ట్ చూద్దాం. 16,000.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్, ఇది అది అని కాదు, అలా ఎన్ని శారీస్. మనం ఇక్కడ నెక్స్ట్ కౌంటర్కి వెళ్దాం
సో నెక్స్ట్ కౌంటర్కి వెళ్దాము, కొత్త డిజైనర్ శారీస్ చూడబోతున్నాం. సో ఇప్పుడు ఇప్పటివరకు మనం చూసిన శారీస్ మైసూర్ క్రేప్, బెన్నీ సిల్క్స్ అంటే అందరికీ తెలిసిందే, గుర్తుపడతారు. కానీ ఇప్పుడు ఇందులో డిజైనర్ శారీస్ చూడబోతున్నాం. ఇది చూడండి, చూడడానికి బనారస్ శారీ లాగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. కాకపోతే 100% మైసూర్ సిల్క్ శారీ, అది కూడా వీవింగ్తో పాటు ప్యూర్ సిల్క్తో పాటు జరీన్ కూడా పెట్టి వీవ్ చేస్తారు ఈ శారీస్లో.
ఓ సూపర్, ఎంత బాగుంది పిన్ని. దీని కాస్ట్ మనకి 18,500.
ఎక్స్క్లూజివ్ అనమాట.
దీని మీద 20% if subscribers అయితే మళ్ళీ 10% ఆఫర్ ఉంది.
10% ఆఫ్ వస్తుంది.
ఆల్రెడీ సేల్ నిన్న స్టార్ట్ అయిందండి. రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి కూడా సేల్ ఉంది. శారీ అంతా ఇలా ఉంది,
ప్యూర్ క్రేపు మీరు స్టోర్ని విజిట్ అయినా కానీ చక్కగా చూసేయచ్చు.
మీరు ఆ ఫీల్ ఉంటుంది.
అంటే ప్యూర్ క్రేప్లో ఇలా ఎలా వచ్చింది అంటే ఇప్పుడు కొత్తగా వస్తుంది,
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది. మళ్ళీ బ్లౌజ్ చూస్తే మీకు తెలిసిపోతుంది క్లాత్. ఇందులో రన్నింగే ఉంది, మీకు బ్లౌజ్ పీస్ కూడా సపరేట్గా లేదు, రన్నింగే వచ్చింది చూసారా. సో మీకు ఈ క్లాత్ పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. కొత్త వాళ్ళకైతే అర్థం కాకపోవచ్చు, మీరు ఒక్కసారి స్టోర్ని విజిట్ అయితే మాత్రం మీకు ఆ ఫీల్ అనేది అర్థమవుతుంది.
ఇందులో డిజైన్స్ చూడండి, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇది బ్లాక్ చూడండి,
లహేరియా డిజైన్లో మనకి భలే ఉంది. శారీ అంతా ఇలా వచ్చింది. అసలు లైట్ వెయిట్, కట్టుకుంటే హాయిగా రిచ్గా.
మీరే స్పెషల్ ఉంటారండి. ఫస్ట్ ఒకటి ఈ శారీ ఏ ఫ్యాబ్రిక్ అని పోల్చుకోవడానికి మనం కట్టిన తర్వాత అవతల వారికి చాలా టైం పడుతుంది.
ఇది చూస్తే, ఈ బ్లౌజ్ పీస్ చూస్తే తెలిసిపోతుంది.
ఫస్ట్ అది కదా మనకి కిక్ వస్తుంది. ఫస్ట్ మనం వేసుకున్న శారీ గురించి ఎదుటి వాళ్ళు కొంచెం క్యూరియాసిటీ చూపిస్తే అప్పుడు మనకి కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది, తృప్తి.
అవును అవును, అదొక తృప్తి. శారీ ఇలా ఉంటుంది. నేను ఉల్టా వేసాను, మీరు చూడండి. పైన ఏమో చాలా చిన్న బార్డర్ ఇలా, కింద కొంచెం మనకి మ్యాంగో డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ బాగుంది కదా పిన్ని.
శారీ అంతా మ్యాంగో డిజైన్ ఇది.
ఇటు ఇవ్వండి, నేను వేసుకొని చూపిస్తా, ఇంకా క్లియర్గా తెలుస్తుంది.
ఇలా నీ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు దీనికి.
వేసుకోవచ్చు. 18,500. మనం అంటే స్టెప్స్ పెట్టుకోవచ్చు, లేదా సింగిల్ పళ్ళు అయినా వేసుకోవచ్చు. 18,500 రూపీస్ శారీ అండి. చాలా హ్యాండీగా బాగుంది. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ వచ్చాయి. ఇంకా వేరే డిజైన్ శారీ ఇవ్వండి పిన్ని, నేను ఇలా వేసుకొని చూపిస్తే కనుక క్లియర్గా తెలుస్తుంది.
ఇదిగోమ్మ మైసూర్ క్రేప్లో ఇలాంటి మోడల్ అసలు మనం ఎప్పుడు మ్యాక్సిమం చూడం.
అసలు నేనైతే చూడలేదు. సో ఈరోజు నిజంగా నాకు కూడా పండగలాగే ఉంది. చూడండి, కలర్ కాంబినేషన్ బాగుంది. దీని మీద గోల్డ్ అయినా సిల్వర్ అయినా జ్యువెలరీ వేసుకోవచ్చు,
సిల్వర్ అయినా ఎలా అయినా బ్లౌజ్ వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
బ్లౌజు జ్యువెలరీ వేసేసుకోవచ్చు. 18,500 అండి. కలర్ బాగుంది కదా.
చక్కటి రెడ్ కూడా చూడు, దానిలోనే మరో కలర్ కూడా ఎంత బాగుందో.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, రెడ్
ఏది ఎక్కువ క్వాంటిటీ ఉండదమ్మా.
అండ్ గాడిగా లేదు, చాలా నీట్గా డీసెంట్గా ఉంది.
లేదు, అది కూడా క్వాంటిటీ ఎక్కువ ఉండవు,
క్వాంటిటీ ఎక్కువ ఉండవా?
ఎందుకు 1 or 2 పీసెసే ఉంటాయి ప్రతి డిజైన్కి కూడా. రన్ కాట్ స్టైల్
ఇది బాగుంది, ఇది చూపిద్దాం. చూడ్డానికి బనారస్ శారీ లాగుంది, కానీ మైసూర్ క్రేప్ క్లాత్. ఇది 21,000 అరౌండ్ మనకి 18-19లో వచ్చేస్తుంది.
వేసుకో,
బాగుంది. కింద నుండి చూడండి, అసలు స్టేజ్ మీద భలే కనిపిస్తుంది ఈ కలర్ కాంబినేషన్.
ఎక్సలెంట్.
బాగుంది కదా.
నీకు ఇంకొక స్పెషల్ శారీ చూపిస్తాను. మైసూర్ క్రేప్స్లో మనం ఇప్పటి వరకు టిష్యూ చూడలేదు.
మైసూర్ క్రేప్లో టిష్యూ,
టిష్యూ
ఇలా హెయిరియా డిజైన్ వచ్చింది. అది కూడా చాలా సాఫ్ట్ టిష్యూ
ఇది చూస్తే ఏమవుతుంది, ఎవరైనా అనుకుంటారు బెనారస్ టిష్యూ ఏమో అనుకుంటారు. కాదండి, పొరపాటు. ఎందుకంటే ఇది మైసూర్ సిల్క్లోనే టిష్యూ. ఇది ఎంతో కష్టపడి ఆ వీవర్కి మనం చెప్పి ఇలా మోడల్స్ అంటే బయట వీళ్ళంతా ఇన్ని మోడల్స్ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు చేయలేరు? ఎప్పుడు ట్రెడిషనల్ అడిగి చేపించిన శారీస్.
అని వీళ్ళని అడిగారా మీరు?
అలాగే కొంత మనం కూడా కొన్ని చిన్న చిన్న టిప్స్, ఇలా చేయండి ఇలా చేయండి, మార్కెట్ ఇలా ఉంది అని కొంత చెప్పడం కూడా జరిగింది.
అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా అడిషనల్గా 10% డిస్కౌంట్, అంటే ఇంకొక 2,000 రూపీస్ మీకు తగ్గుతుంది. సో మీకు 14,000కి ఈ శారీ వచ్చేస్తుంది. బాగుంది కదా,
మంచి కలర్స్.
మంచి సోబర్ కలర్స్
మైసూర్ సిల్క్లో ఫస్ట్ టిష్యూ కట్టారు అనిపించుకోవాలంటే స్టోర్ని తప్పకుండా విజిట్ అవ్వండి.
ఇలా. ఎస్, ఇంకా ఇందులో మోడల్స్ డిజైన్స్ చూడండి. చూడ్డానికి మనకి టిష్యూస్ బనారస్ లాగా కనిపిస్తున్నాయి, కానీ ఇది మనకి మైసూర్ క్రేప్లో కొత్తగా వచ్చిన మోడల్స్, ఇప్పుడే మార్కెట్లో రిలీజ్ అయింది. దట్టు 20% నుండి 30% వరకు మనకి ఆఫర్ వస్తుంది కాబట్టి మంచి ఛాన్స్ మిస్ చేసుకోకండి.
సో ఇదండి ఈరోజు మైసూర్ క్రేప్ శారీస్ అన్నీ చూసేశారు కదా. రెగ్యులర్ మైసూర్ క్రేప్ దగ్గర నుండి మంచి డిజైనర్ శారీస్ వరకు ఈరోజు మనం చూసాము. వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. శారీస్ కూడా బాగా నచ్చాయని అనుకుంటున్నాను. మళ్ళీ సత్యభామ డిజైనర్ వీవ్స్లో కలుసుకుందాం. Take care, bye.